పొడిసేటి పొద్దు పొడుపమ్మో పొంగులేటి సీనన్న, పేదొల్ల పెద్ద కొడుకమ్మో మనసున్న పెద్దన్న, సల్లనైన సింధురుడో పొంగులేటి సీనన్న, వెలుగులు పంచ సూర్యుడో పేదొల్ల పెద్దన్న, వేదన తీర్చగ వేకువైనాడు, ప్రేమను పంచే మనసు గల్లోడు, అయినొల్ల కానొల్ల చూసేటివాడు, పేదొల్ల గడపల్ల పేరున్న తోడు, రక్తబంధం వాయనమ్మో పొంగులేటి సీనన్న, సేవలెన్నో చేసినాడు పేదోళ్ళ పెద్దన్న.
రక్తబంధమాయనమ్మో పొంగులేటి సీనన్న, సేవలెన్నో చేసినాడు పేదోళ్ళ పెద్దన్న.
ఆకలి కడుపుల్లో అన్నమయ్యి దయాగుణం కరుణ గల్ల చెయ్యి, ముసలి ముత్క బతుకులాసరయ్యి గోసల్ని తీర్సంగ ముందు నడిసి, ఖమ్మం పల్లెల్ల సూర్యుడమ్మో కథనమందు నడిసే వీరుడమ్మో, చీకట్లు బాపిన వెలుగుతానై ఎదిరించి పోరాడే ఉరుము మెరుపై, సోనియమ్మ ఆశయాలు కని రాహులన్నతోని కదులుతుండా, కాంగ్రెస్ జెండెత్తినాడో పొంగులేటి సీనన్న, పోరాడే దండయినాడో పొంగులేటి సీనన్న.
కాంగ్రెస్ జెండెత్తినాడో పొంగులేటి సీనన్న, పోరాడే దండయినాడో పొంగులేటి సీనన్న.
కాంగ్రెస్ జెండాల నింగికెత్తి అందరి కోసం ఒడిగేసెను, పేదల ఆత్మీయ బంధువై పేగు బంధమాయ నోసి నన్ను, గండాలు పాపంగా ముందుకొచ్చి అనుకున్న అభివృద్ధి చూపిస్తాడు, వస్తమే మన జన నేస్తమంటూ అన్నింటికీ ముందు నిలుసుంటాడు, రేపటి ఆశల ఊపిరితోనై వరమల్లె దొరికిండు ఈ నేలను. చేతి గుర్తు జెండా పట్టు అన్న కూలన్న, దండు గట్టి డప్పు కొట్టు అన్న మాయన్న.
చేతి గుర్తు జెండా పట్టు అన్న కూలన్న, దండు గట్టి డప్పు కొట్టు అన్న మాయన్న.
తరములు మరవని సేవ చేసిండు, జనమే మనమని.
దేశవ్యాప్తంగా ఈ నెలాఖరు వరకు గ్రామ గ్రామాన ర్యాలీలు జరుగుతూ ఉన్నాయి. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనేటటువంటి మూడు నినాదాలతోని ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ ఈ సంవత్సరం పాటు కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాలకు సంబంధించి మనం ఇక్కడ నుంచి ఊరు చివరి వరకు ప్రదర్శనగా వెళ్తాం. ఆ తర్వాత అక్కడ మనం ప్రతిజ్ఞ చేయటం అనేది జరుగుతుంది. ఈ రాజ్యాంగాన్ని కాపాడుతాం, ఈ దేశాన్ని కాపాడుతాం అనేటువంటి అంశాలతోని మన కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా దేశంలో ఉన్నటువంటి మొత్తం ప్రజలతోని ప్రతిజ్ఞ చేయటం అనేది జరుగుతుంది. ఇక్కడ నుంచి మనం ప్రదర్శనగా వెళ్ళాలి. ఇక్కడ ఉపన్యాసం మీటింగ్ ఇక్కడ అయిపోయిన తర్వాత మనం ప్రదర్శనగా వెళ్ళాలి. పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా అధిక సంఖ్యలో మన గ్రామస్తులందరూ హాజరైనందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక గంటలో మన కార్యక్రమం మొత్తం ముగుస్తుంది. టిఫిన్ చేయనటువంటి వాళ్ళు టిఫిన్ చేయండి. మొట్టమొదటిగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఎస్సీ సెల్ అధ్యక్షులు.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. ఈ కార్యక్రమం ఏఐసిసి ఇచ్చిన పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నేలకొండపల్లి మండలంలో ప్రథమంగా గువ్వలగూడెం గ్రామంలో చేయడం జరుగుతుంది. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, బీజేపీ పార్టీ కేంద్రంలో అధికార బలంతో అమిత్ షా మనం ఒక ఖురానుగా, ఒక బైబిల్గా, ఒక భగవద్గీతగా మనం అభిమానించే మన భారత రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా, అంబేద్కర్ని కించపరిచే విధంగా అమిత్ షా మాట్లాడటం చాలా బాధాకరం. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు పెద్ద ఎత్తున కార్యక్రమం తీసుకుని పార్లమెంటు స్తంభింపడం జరిగింది. అయినా కూడా బీజేపీ పాలకులకు సీమగుట్టినట్టు కూడా లేదు. వాళ్ళ మతోన్మాదంతో హిందూతత్వాన్ని ముందు పెట్టి, రాముణ్ణి ముందు పెట్టి, మనలో మనకి ఇబ్బందులు పెట్టి, అధికారాన్ని మన రాష్ట్రంలో కూడా పాలు పంచుకోవాలన్న ఉద్దేశంతో ఒక కుట్రతోటి ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా బీజేపీ చేయడం అనేది చాలా బాధాకరం. దీన్ని దృష్టిలో పెట్టుకునే మన ఏఐసిసి నాయకులు ఇలాంటి కార్యక్రమాన్ని తీసుకొని రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, పేద ప్రజల్ని కాపాడుకోవాలి, బడుగు బలహీన వర్గాల వారి కోసం కాంగ్రెస్ పాలన అందియాలి, ఇందిరమ్మ రాజ్యాన్ని ఏర్పాటు చేయాలి, ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలన తేవాలనే ఉద్దేశంతో మన తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాలు దొరల పాలన పారదోలి మన కాంగ్రెస్ పార్టీ హయాంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మన సీనన్న నాయకత్వంలో మన ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీకు తెలుసు, మాకంటే ఎక్కువ మీకే తెలుసు. ఇందిరాగాంధీ హయాంలో కానివ్వండి, రాజీవ్ గాంధీ హయాంలో కానివ్వండి, గతంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో కానివ్వండి, ప్రజాపాలన ఏ విధంగా జరిగిందో అదే పాలన మళ్ళీ కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పేద మహిళలను దృష్టిలో పెట్టుకొని ఉచిత ఆర్టీసీ బస్సులు ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా సామాన్య ప్రజానీకాన్ని దృష్టిలో పెట్టుకొని, బలుగు బలహీన వర్గాలను దృష్టిలో పెట్టుకొని 200 యూనిట్ల విద్యుత్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకొని రైతు బంధు, రైతు సంబంధించిన కరెంటు ఫ్రీ అనేక కార్యక్రమాలు చేపట్టుకుంటూ, అదేవిధంగా దొరలే సన్నబియ్యం ఎందుకు తినాలి, పేద ప్రజలు ఎందుకు తినకూడదు ఉద్దేశంతో చరిత్రలో మిగిలిపోయే విధంగా మన రేవంత్ రెడ్డి గారు, మన శ్రీనివాస్ రెడ్డి గారు సన్న బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టి ఇలా ప్రతిరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యంలో పండగ వాతావరణం తేవాలనే ఉద్దేశంతో మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మన జిల్లా సీనన్న నాయకత్వంలో ఇలా ప్రతి కుటుంబానికి సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. ఇది చరిత్రలో మిగిలిపోయే పథకంగా దీన్ని అభినందించక తప్పదు. ఎందుకంటే గతంలో ఎవరు కూడా ఒక రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలే, ఒక ఇల్లు కట్టిన పాపాన పోలే. ఇలా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలా రేషన్ కార్డు ఏర్పాటు చేసుకుంటున్నాం, ఇండ్లు ఏర్పాటు చేసుకుంటున్నాం, అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటున్నాం. ప్రజాపాలనలో ఇందిరమ్మ రాజ్యంలో మనందరం ఈ ప్రభుత్వానికి, సీనన్నకి సహకరించే విధంగా మనం ఉండాలని చెప్పి, మనం చేసే అభివృద్ధి కార్యక్రమాలు కూడా ప్రజలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యంగా నిర్మించుటకు పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని భావము, భావప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలతో కూడిన స్వేచ్ఛ స్వాతంత్రాలను, అంతస్తులను, అవకాశములను, సమానత్వమును చేకూర్చుటకు అందరిలో వ్యక్తి గౌరవాన్ని, దేశ సమగ్రతను తప్పక తీసుకొచ్చే సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు నిత్య నిష్ఠ పూర్వకంగా తీర్మానించుకొని రాజ్యాంగ పరిషత్ 1949వ సంవత్సరం నవంబర్ 26వ తేదీన ఆమోదింపబడి చట్టబద్ధం చేసుకొని మాకు మేము సమర్పించుకుంటున్నాము.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై కాంగ్రెస్.